అంతన్నాడు ఇంతన్నాడే బాలరాజు అన్నట్టు సీట్ల విషయంలో తగ్గేదేలే అంటూ PawanKalyan ఏకంగా చంద్రబాబుకు షాక్ ఇచ్చారు. అసలే గందరగోళంలో ఉన్న tdpలో జనసేనాని PawanKalyan తాజా ప్రకటన మరింత అలజడి రేపుతోంది. విశాఖ పర్యటనలో ఉన్న PawanKalyan తన పార్టీ నాయకులతో కీలక విషయాలు పంచుకున్నారు. ఈ సందర్భంగా జనసేన ఒక ప్రకటన విడుదల చేసింది. రానున్నది tdp జనసేన కూటమి ప్రభుత్వమే అని ఆయన ధీమా వ్యక్తం చేశారు. అంతేకాదు, మూడింట ఒక వంతు పదవులు దక్కించుకుందామని ఆయన అన్నట్టు జనసేన విడుదల చేసిన ప్రకటనలో పేర్కొనడం చర్చనీయాంశమైంది. ఈ ప్రకటన tdp గుండెల్లో గుణపం దింపుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. జనసేన విడుదల చేసిన ప్రకటనలోని ముఖ్యాంశాల గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు స్పష్టమైన తీర్పు ఇవ్వబోతున్నారు. మన కూటమి అధికారంలోకి వస్తోంది. వ్యక్తిగతంగా నా గెలుపు గురించి కాదు, సమష్టి గెలుపు కోసమే తొలి నుంచి నా వ్యూహం, అడుగులు ఉంటున్నాయి. జనసేన కోసం తపించి పనిచేసిన ప్రతి ఒక్కరికి సముచిత గౌరవం కల్పించే బాధ్యత తీసుకుంటా. 2019 తర్వాత పార్టీ బలంగా నిలిచేందుకు దోహదపడ్డ నాయకులకు అండగా ఉంటా. ప్రజారాజ్యం సమయంలో ఉన్న ఒక చిన్న పరిచయంతో ఒక నాయకుడికి 2014 తర్వాత టీటీడీ సభ్యుడిగా 2 పర్యాయాలు పదవి ఇప్పించగలిగారు. అప్పటికీ ఆయన మన పార్టీలోకి రాలేదు. ఇప్పటి ఎన్నికల్లో స్థానాలు మాత్రమే కాకుండా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వచ్చే అవకాశాలను దృష్టిలో ఉంచుకోవాలి. స్థానిక ఎన్నికల్లో కావచ్చు, ఇతర కీలక నామినేటెడ్ పదవుల్లో సముచిత స్థానాలు మనకు దక్కుతాయి. మూడింట ఒక వంతు పదవులు దక్కించుకుందామని PawanKalyan అన్నారు. ఇందులో ప్రధానంగా మూడింట పదవులు దక్కించుకుందామనే పవన్ కామెంట్స్ tdpలో తీవ్ర అసంతృప్తి, ఆగ్రహాన్ని రగిల్చేవే. ఇటీవల PawanKalyan మాట్లాడుతూ ఇదే విషయాన్ని చెప్పారు. మళ్లీ ఇప్పుడు అదే సంగతిని బలంగా చెప్పడం ద్వారా ఎలాంటి సంకేతాలు పంపాలని అనుకుంటున్నారనే చర్చకు తెరలేచింది. పవన్ చెబుతున్నట్టు రానున్న ఎన్నికల్లో కనీసం 58 సీట్లకు తక్కువ కాకుండా అసెంబ్లీ సీట్లను tdp ఇవ్వాల్సి ఉంటుంది. ఇదే డిమాండ్ను కాపు నాయకులు చేస్తున్న సంగతి తెలిసిందే. మూడింట సీట్లంటే జనసేన హ్యాపీ. ఇదే సందర్భంలో tdp అన్హ్యాపీ. మరోవైపు tdp అనుకూల మీడియా మాత్రం జనసేనకు ఇచ్చేది కేవలం 25 సీట్ల లోపే అని ఊదరగొడుతోంది. పవన్ మాటలు చూస్తే పూర్తి విరుద్ధంగా ఉన్నాయి. చివరికి ఏమవుతుందో చూడాలి.